Yeko of his car. మీగో నెరకడియన నేరతలే ఆండవరా యేసుక్రీస్తు తమ్ముడి సాంద్రంద మక్కలే పాతే ఎంతో ఇబ్బందిలో ఉన్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు తనతో వచ్చిన జనులను చూసి ఇలా సెలవిచ్చారు. అంత గుణముల్లవర్ల సాత్వికులు ధన్యులు అవర్ల భూమి సుదందరితుకొల్వార్గల్. వారు భూలోకమునే అని రాయబడి ఉన్నది. మత్తయి 5వ మతీయు సువార్త ఐదవ అధికారం ఐదవ వచనంలో ఇలా సెలవిచ్చారు ఈ పరిస్థితి ఎలా ఉండిందంటే అప్పుడు ఆరంభ కాలంలో ఉండే కుట్రం కనుబడికిరవరలై సూడుందారు ప్రభు ముందు నుంచే వాళ్ళందరి ఆయన దగ్గర తప్పు కనిపెట్టే వాళ్ళ మధ్యలో ఉన్నాడు అవరే కొలసియ తిట్టమిట్టవరలు అవరే సాందుందారు ఆయన ఆయన ఎంతో మంది హత్య చేయాలని ఆశపడ్డారు అవలే కాటి కొడుకుర పోగర మక్కలు కూడా ఉన్నారు అని ఎవర్ దగ్గర చూపించి పోయి ఆకర్లో చూపించి పోయి ఆయన కూడా తంతో పాటే ఉన్నాడు ఇంద నేరతలి ఆండవర యేసుక్రీస్తు తమ నక్కున సాలియాగా కాటినారు గాని అలాంటి పరిస్థితిలో కూడా ప్రభు తన ఎంత మంచి

மேல ஒரு மனிதனை நல்ல மனிதனை கஷ்டப்படுத்தினால் அவன் கெட்டவனாக மாறிவிடுவான் என்று

அது மூர் மாரி கோப படக்கூடாது அதுக்கடி மிமல் அதிவீக்கோ நம்பபடி உண்டாலியல அடங்கும் విరోధంగా ఆ ప్రయోగపడే శక్తులు మారిపోతాయి ఉలగమే ద్విలోగమే మీకు

చేయ ముట్టవర్గలు ఉంగడతల వంద అడంగువర్గలు మీకు చెడు చేయాలనుకున్న వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మీకు లోబడతారు కోపతలే ఎంత తీర్మానం ఎడుకదిరు మీరు కోపంగా ఉన్నప్పుడు ఏ తీర్మానాన్ని నిర్ణయాన్ని చేయకండి ఇందుకు దేవికి జ్ఞానం మొగలు వాళ్ళకి అరసార్చి చేయటం ప్రభు ఇచ్చే జ్ఞానం మిమ్మల్ని నింపని ఈ రోజు జ్ఞానం మొగలు ఒన్ను చేయడం ముడియదు ఎవరూ మిమ్మల్ని ఏమీ చేయలేరు మీరు యేసుక్రీస్తుని పాదుగా పొక్కులు కరకరి ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు మీకు కాపుదలగా ఉన్నాడు నేను మీకోసం ప్రార్థన చేస్తాను அவை நன்றி தெரிவிக்கிறோம் தன்றி மிக வந்த நாளும் சார்ந்த குணம் உள்ளவர்கள் సాత్వికులు ధన్యవంతులను రాశారు ఈ భూమిని స్వతంత్రించుకుంటారని చెప్పి మీరు ఈ భూమిని ఈ స్వతంత్రించుకున్నారు లోకాన్ని మీరు విజయం పొందారు మేము విజయం పొందాలని మీరు ఆశిస్తున్నారు కష్టకాలం ఈ మా జనులని కష్టకాలం అంతా మారిపోనే ఎంతో సంవత్సరాలుగా కష్టపడుతున్నారు ఎంతో మంది చాలా இது அந்த அரசியல் அனாரோக்கியம் மாறிப் போனேன் சின்ன சின்ன விஷயம் கூட பிரபு கிரிஸ்து அரசியல்

ராரோம்ல மோகால அரிக்கால அன்ன அனாரோட நாமே

நா மனேசரு உண்மையா ராதே கீரே நீர் பலனும் கேடலமா என்ன வி உண்மை என்னும் மாடி பாணியோ நீ மாற்று எந்த Of His call Ministries, is 10 Muhammad Abdullah 2nd Street opposite International Cricket Stadium, Chepok, Chennai 600005, India. Phone 9144 2852 8282. Mobile phone and WhatsApp. 919841271858 eight eight. Email sam at echoofhiscall.org. Website www.echoofhiscall.org. God bless you.